Hello friends, welcome back to our channel Ismart Vyshu vlogs. ఈరోజు మన ఛానల్లో క్యారెట్ అండ్ రవ్వతో ఒక మంచి కేక్ రెసిపీని అయితే చేయబోతున్నాను. ఈ కేక్ని పిల్లల నుంచి పెద్దల వరకు ఎవరైనా కానీ ఇష్టపడతారు. అంతేకాకుండా కేవలం ఇంట్లో ఉన్న వాటితోనే ఈ కేక్ని అయితే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కేక్ ప్రిపరేషన్కి అయితే పెద్దగా ఖర్చు చేయాల్సిన అవసరం లేదండి. కేవలం పాలు, రవ్వ, బెల్లం, అలాగే క్యారెట్ ఉంటే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉండే కేక్ అయితే రెడీ అయిపోతుంది. చూడండి, ఈ కేక్ని అయితే ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా కడాయిలోకి అయితే టూ నుంచి త్రీ టేబుల్ స్పూన్ వరకు అయితే నెయ్యిని అయితే వేసుకోవాలి. ఈ నెయ్యిలోకి ఒక కప్పు వరకు అయితే బొంబాయి రవ్వనైతే తీసుకున్నానండి. అదే సూజీ ఉప్మా రవ్వ అంటారు కదండి, ఆ రవ్వనైతే ఒక కప్పు వరకు తీసుకొని ఇలా నెయ్యిలో అయితే వేయించుకోవాలి. చూడండి, ఇలా టూ నుంచి త్రీ మినిట్స్ వరకు అయితే రవ్వనైతే వేయించుకోవాలి. చూడండి, రవ్వను వేయించుకునేటప్పుడు మంచి స్మెల్ అయితే వస్తుందండి. అలా మంచి స్మెల్ వచ్చేటప్పుడు రవ్వ అనేది పర్ఫెక్ట్గా వేగిపోయిందని అర్థం. నెక్స్ట్ వచ్చేసి అదే కడాయిలోకి మరికొంచెం నెయ్యినైతే వేసుకోవాలండి. ఈ కేక్లోకి అయితే నెయ్యి అనేది కాస్త ఎక్కువగానే పడుతుంది. ఇక్కడ నేను వచ్చేసి రెండు నుంచి మూడు వరకు క్యారెట్ని అయితే తీసుకున్నానండి. ఇలా క్యారెట్ని అయితే సన్నగా చాప్ చేసుకోవాలి, గ్రేటెడ్ చేసుకోవాలన్నమాట. ఇంకా ఈ క్యారెట్ తురుమునైతే ఈ నెయ్యిలో అయితే చక్కగా ఫ్రై అయిపోయేటట్టు ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన అనేది పోయేటట్లు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఒక పక్క క్యారెట్ అయితే ఫ్రై అయిపోతుందండి. మరొక పక్క మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వలో రెండు కప్పుల వరకు అయితే పాలనైతే తీసుకోవాలి. మనం తీసుకుంది ఒక కప్పు రవ్వ కాబట్టి దానికి రెండు కప్పుల పాలైతే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా పాలు పోసుకొని చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే పక్కన పెట్టేసుకోవాలి. రవ్వ అనేది పాలనైతే అబ్జర్వ్ చేసుకుంటుంది. చూడండి, ఈ విధంగా కలుపుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి క్యారెట్ అయితే చక్కగా ఫ్రై అయిపోయిందండి. వేరొక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అదే కడాయిలోకి ఒక స్పూన్ వరకు అయితే నెయ్యినైతే వేసుకొని ఒక కప్పున్నర బెల్లాన్ని అయితే ఈ విధంగా వేసుకోవాలి. నేను వచ్చేసి ఇక్కడ బెల్లాన్ని అయితే తీసుకుంటున్నానండి. బెల్లం ప్లేస్లో మీరు చక్కెరని కూడా తీసుకోవచ్చు. చూడండి, బెల్లం అనేది ఇలా మెల్ట్ అయితే సరిపోతుంది. పాకం అనేది రావాల్సిన అవసరం లేదు. మనం తీసుకున్న ఒక కప్పు రవ్వకి కప్పున్నర బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఈ బెల్లం ప్లేస్లో షుగర్ని కూడా తీసుకోవచ్చు. షుగర్ని కూడా సేమ్ క్వాంటిటీలోకి తీసుకోండి. చూడండి, ఇలా క్యారమిల్ లాగా వచ్చిన తర్వాత మనం ముందుగా సోక్ చేసి పెట్టుకున్న ఈ రవ్వనైతే ఇందులో కలిసేటట్టు కలుపుకోవాలి. చూడండి, రవ్వని కలిపేటప్పుడు ఉండలేమి లేకుండా చూసుకోవాలి.
చూడండి, ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకొని ఇలా మొత్తాన్ని కలిపేసుకోవాలి. బెల్లం రవ్వని మొత్తం కలిపేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా అయితే ఉండలు అనేవి ఏమీ లేకుండా ఇలా కలుపుకోవాలి. అండ్ వన్ మోర్ రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న క్యారెట్ని కూడా ఇందులో కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు అయితే మనం ఈ రవ్వనైతే ఉడికించుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కాస్త నెయ్యిని కూడా వేసుకొని ఇలా ఉడికించుకోవాలి. చూడండి, ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు అయితే ఈ రవ్వని కుక్ చేసుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ కేక్ అనేది రెడీ అయిపోయింది. చూడండి, ఈ విధంగా ప్యాన్ నుంచి అయితే సపరేట్ అయిపోవాలన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కేక్ ట్రేలోకి అయితే వేసేసుకోవడమే. నేనైతే కేక్ ట్రేకి అయితే ముందుగానే ఇలా కాస్త ఆయిల్ అయితే రాసేసుకొని పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఈ కేక్ ట్రేలోకి అయితే ఈ కేక్ని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ కేక్ అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇందులో నెయ్యి అనేది ఎక్కువగా ఉండడం వల్ల నోట్లో వేసుకోగానే అలా మెల్ట్ అయిపోతుంది. ఈ కేక్ని పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారండి. చూడండి, ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంకా కాస్త చల్లారిన తర్వాత ఎడ్జెస్ని ఇలా చాక్తో కట్ చేసుకున్నట్లయితే ఈజీగా వచ్చేస్తుంది కేక్ అయితే. చూడండి, ఇలా ట్యాప్ చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో కేక్ మాత్రం చూస్తూనే నోరూరిపోతుంది, అలా ఉందన్నమాట. మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ ఉన్నట్లయితే ఈ కేక్ పైన వేసేసుకొని సర్వ్ చేసుకోవాలి. చూడడానికి చాలా బాగుంటుంది. నా దగ్గర అయితే అవైలబుల్ లేవు కాబట్టి నేనైతే వేయలేదు. చూడండి, కేక్ మాత్రం చాలా టేస్ట్గా ఉంది. అంతేకాకుండా స్వీట్ కూడా చాలా పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇంకా కేక్ అయితే కట్ చేసుకొని తినడమే. ఇంకా చాలా టేస్టీగా ఉందండి. ఈ కేక్ని తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళకి కూడా చాలా ఈజీగా వస్తుందండి. దీనిలో ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం కూడా లేదు. అలాగే ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఈ కేక్ అయితే పట్టవన్నమాట. చూడండి, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా తక్కువ టైంలో ఈ కేక్ అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూడండి, ఎంత బాగా వచ్చిందో కేక్ మాత్రం. ఈ కేక్ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వడం అయితే మర్చిపోవద్దండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Okay friends, thanks for watching.